Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెట్టున్నాం, స్థానిక సంస్థల ఎన్నికలకు దూరంగా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం అని చెప్పేసి ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఇక్కడ లోకల్ బాడీ సెలక్షన్స్ త్వరలోనే రాబోతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ అంటే ఆల్మోస్ట్ మనం ఈ ఇయర్ ఎండింగ్ కూడా వచ్చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ మార్చిలోపే లోకల్ బాడీస్ ఎన్నికలు జరపాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వం వైపు నుంచి, టీడీపీ జనసేన వైపు నుంచి, బీజేపీ వైపు నుంచి కూడా ఆ దిశగా ఫోకస్ కూడా పెట్టబోతా ఉన్నారు. అంతేకాదు పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద పూర్తిగా ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఎన్నికల్లో అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మనం అనుకుంటున్నట్టు అధికారంలో ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా కొంత క్వశ్చన్ ఉంటుంది, అటు ఆర్థిక పరంగా కానీ మిగతా విషయాల పరంగా కానీ. సో ఆబ్వియస్లీ కొంత లెదర్జీ ఉంటుంది. ఆటోమేటిక్గా వాళ్ళకి అధికారంలో ఉండటం వల్ల వచ్చిన యాడ్ అండ్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లోకల్ బాడీ సెలక్షన్స్లో కీ రోల్ ప్లే చేస్తాయి. అందుకే ఏ పార్టీ అధికారంలో ఉంటే లోకల్ బాడీస్లో ఆ పార్టీ డామినేషన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అలా చాలాసార్లు జరుగుతూ వచ్చింది. అయితే వేరాజ్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ రేపు జరగబోతూ ఉన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితుల్లో లేదన్నది వాస్తవం. అయితే ఎందుకు లేదా అనేది కూడా కొంత దానికి కారణమైన పరిణామాలు ఉన్నాయి. వాటి గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. అయితే ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే, గత ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటి పనే చేశారు. అందుకే వైఎస్ఆర్సీపీ ఈరోజు బ్లంట్గా చంద్రబాబు నాయుడిని ఈ విషయంలో ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తా ఉందా అన్న చర్చ కూడా ఉంది. మనం చూసినట్లయితే గతంలో 2019 ఎన్నికల కంటే ముందు, జనరల్ ఎలక్షన్స్ కంటే ముందు లోకల్ బాడీస్ జరిగాయి. కొన్ని కారణాలతో ఆ రిజల్ట్ హోల్డ్ చేయబడ్డాయి అప్పుడు. ఆ తర్వాత ఏదైతే టీడీపీ అధికారాన్ని కోల్పోయినాక రిజల్ట్ వచ్చింది. చాలా చోట్ల టీడీపీ మేజర్ షేర్లో ఓట్లు సాధించింది లోకల్ బాడీస్లో. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్కే లోకల్ బాడీస్ రావడం జరిగింది. అప్పుడు టీడీపీ ఉన్న పరిస్థితుల్లో 2019 ఎన్నికల్లో టీడీపీ కేవలం 23 స్థానాలకే పరిమితమైంది. అలాంటి సిచ్యువేషన్లో లోకల్ బాడీస్ని ఫేస్ చేసే సిచ్యువేషన్లో ఆ రోజు టీడీపీ లేదు. చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆ పోటీకి దూరంగా ఉందాము అనే నిర్ణయం ప్రకటిస్తే చాలామంది ఆయన మీద విమర్శలు చేశారు. టీడీపీ నేతలు చాలామంది మనం ఎందుకు జగన్మోహన్ రెడ్డితో ఢీకొట్టలేకపోతున్నాం అంటూ కూడా విమర్శలు చేశారు. కానీ ఈ విషయంలో చంద్రబాబు నాయుడు చాలా వ్యూహాత్మకంగా రోల్ ప్లే చేశారు ఆయన. ఎందుకంటే పార్టీ పూర్తిగా 23 సీట్లకే పరిమితమైంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి కొట్టే దెబ్బల నుంచి పార్టీ పూర్తిగా కునారిల్లిపోతా ఉంది, తేరుకున్న పరిస్థితిలో లేదు అప్పటికి. ఇంకా టీడీపీ అందిన కాడికి టీడీపీ నేతల మీద అందరి మీద కేసులు, టీడీపీ ఆర్థిక మూలాలను కొట్టే ప్రయత్నం చేయడం కావచ్చు, ఇవన్నీ ఎక్కడైనా టీడీపీ క్యాడర్ ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళ మీద 302లు, అట్లా వాళ్ళ మీద ఏ కేసులు పడితే ఆ మర్డర్ అటెంప్ట్ కేసులు ఇవన్నీ పెట్టే ప్రయత్నం చేయడం కానీ, వాళ్ళ మీద ఇంకా గట్టిగా మాట్లాడితే దాడులు చేయడం కానీ, సోషల్ మీడియా వేదికగా వన్ సైడెడ్గా టీడీపీని టార్గెట్ చేసి డిమోరలైజ్ చేసే ప్రయత్నం కానీ, ఇవన్నీ జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో టీడీపీ 23 సీట్ల డిప్రెషన్లోంచే టీడీపీ ఆ షాక్లోంచే తేరుకోలేదు. అలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి అమరావతి వద్దు రాజధానిగా అనేదాకా ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ అటు ప్రజలతో పాటు టీడీపీని కూడా దెబ్బతీసాయి.
సో అలాంటి పరిస్థితుల్లో లోకల్ బాడీస్ వచ్చాయి కాబట్టి సో అప్పుడున్న సిచ్యువేషన్లో పోటీ చేసి అనవసరమైన ఖర్చులు పెట్టుకొని పార్టీ లోకల్గా ఉన్న నేతల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద కేసులు పెట్టించి ఇవన్నీ కూడా ఎందుకని చంద్రబాబు నాయుడు అనుకున్నారు. అప్పుడున్న సిచ్యువేషన్లో అసలు వద్దు అని చెప్పేసి ఆయన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే మనకు తెలుసు నిమ్మగడ్డ లాంటి వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి ఎలా నెగోషియేట్ చేశారు. కరోనా లాంటి సిచ్యువేషన్ కూడా వీటికి ఒక కారణం అనుకోవచ్చు. ఆయనకు కూడా కమ్మ సామాజిక వర్గం అంటించే ప్రయత్నం చేశారు ఎలక్షన్ కమిషన్కి, ఆ కమిషనర్కి నిమ్మగడ్డకి. అంతేకాదు కరోనాకు కూడా కమ్మ సామాజిక వర్గాన్ని అంటించే ప్రయత్నం చేశారు. ఇలా వైఎస్ఆర్సీపీ లోకల్ బాడీస్లో ఆ రోజు టీడీపీ పోటీ చేయలేదు కాబట్టి వన్ సైడెడ్ వేవ్గా వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ వచ్చింది. ఎడ్జ్ రావడమే కాదు, ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కుప్పం మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. కుప్పం మున్సిపాలిటీని వన్ సైడెడ్గా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. అప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి why not Kuppam అనే నినాదాన్ని కూడా తీసుకోవడం జరిగింది. పెద్దిరెడ్డికి ఆ టార్గెట్ పెట్టారు. భరత్ని తీసుకొచ్చి ఎమ్మెల్సీని చేసి ఆయన చంద్రబాబును ఓడిస్తే మంత్రిని చేస్తామన్నారు. కుప్పానికి నిధులు వరద పారించారు. ఆ తర్వాత కుప్పంలో ఎన్టీఆర్ అభిమాన సంఘాలను తమ వైపుకి తిప్పుకొని చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా పనిచేయించారు. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడానికి తన కాన్స్టిట్యున్సీకి వెళ్లాలన్నా కూడా చంద్రబాబు నాయుడికి అనేక రకాల ఆటంకాలు కలిగించే ప్రయత్నం, గట్టిగా మాట్లాడితే టీడీపీ నేతల మీద క్యాడర్ మీద కేసులు, ఇలాంటి కుప్పంలో ఒక భయానక వాతావరణాన్ని ఎప్పుడూ లేని ఒక భయాన్ని కలుగజేశారు జగన్మోహన్ రెడ్డి ఆ why not Kuppam అనే నినాదం క్రమంలో. ఈజీగా మున్సిపాలిటీ కైవసం చేసుకున్నాను కాబట్టి కుప్పం అసెంబ్లీని కొడతాం కూడా ఈజీ అనుకున్నారు ఆయన. కానీ అలా అనుకోవడం, ఆ అంచనా ఎంత తప్పు అనేది వితిన్ 1.5 ఇయర్లోనే కనిపించింది ఆయనకి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే ఆ రోజు 11 జిల్లాలను కవర్ చేస్తూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఆల్మోస్ట్ 11 జిల్లాలు అంటే అంత పెద్ద బల్క్ శాంపిల్ని ఏ సర్వే సంస్థ కూడా తీయలేదు. కానీ ఆ ఎన్నికల్లో 3 స్థానాలను టీడీపీ కైవసం చేసుకుంది ప్రతిపక్షంలో ఉండి కూడా. సో ఆఖరికి జగన్మోహన్ రెడ్డి సొంత ఊరైన పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఓటర్లు కూడా పట్టభద్రులైన వాళ్ళు రాంభూపాల్ రెడ్డిని గెలిపించుకున్నారు. అయితే ఆ ఓటర్లు మా వాళ్ళు కాదు, అర్బన్ ఓటర్లు అంటూ సజ్జలు మాట్లాడారు. తర్వాత తెలిసి వచ్చింది ఆ ఓటర్లు ఎవరు ఓటర్లు అనేది మొన్నటి ఎన్నికల్లో. సో అలా అప్పటి నుంచి టీడీపీ కూడా దానికి ప్రతిగా వైనాడ్ కుప్పానికి పోటీగా వైనాడ్ పులివెందుల అనుకున్నారు. ఆ నినాదాన్ని వాళ్ళు తెర మీదకి తీసుకొచ్చారు. అంతేకాదు అనేక రకాలుగా ఈ ఇష్యూని, పులివెందుల అంశాన్ని కూడా ఎన్నోసార్లు ఒక సెంటిమెంట్ అస్త్రంగా మార్చుకునే ప్రయత్నం కూడా జరిగింది. మొన్నటి ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా పులివెందుల్లో కడపలో మహానాడు పెడతాం కానీ, పులివెందుల జడ్పీటీసీ ఎన్నికను కైవసం చేసుకోవడం కానీ ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం. టార్గెట్ పులివెందుల అన్న విధంగా ఈరోజు బీటెక్ రవి లాంటి వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. లోకేష్ టార్గెట్ కూడా పెడతా ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో లోకల్ బాడీస్ వస్తే వైఎస్ఆర్సీపీ వాటిని ఫేస్ చేసే సిచ్యువేషన్లో లేదన్నది వాస్తవం. ఎందుకంటే ఆ పార్టీ మొన్న 11 సీట్లకే పరిమితమైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ ఆ ఘోరమైన ఓటమిని ఇంకా మోసే పనిలోనే ఉంది. ఇంకా నేతలు పూర్తిగా తమ ఓటమిని డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు, బయటపడలేకపోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తాను ఇంకా అధికారంలో ఉన్నట్టే భ్రమలు పడుతూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఒకవైపు చూస్తే మొన్నటి ఎన్నికల్లో పూర్తిగా ఆర్థికంగా సతమతమై చితికిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎన్నికల్లో మళ్ళీ వస్తుంది పార్టీ అని ఖర్చు పెట్టుకున్న వాళ్ళు. అలాంటి వాళ్ళందరినీ కనీసం జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా కూడా ఈరోజు ఆదుకునే ప్రయత్నం చేయట్లా. పైగా ఆయన యాత్రలు, ఓదార్పులు, మీటింగ్లు అంటే వాళ్ళే ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ మెయిన్ ఇష్యూ ఏంటంటే ఈరోజు లోకల్ బాడీస్లో వైఎస్ఆర్సీపీకి అది ప్రాబ్లం. రాష్ట్ర వ్యాప్తంగా 11 సీట్లు అంటే మిగతా స్థానాలన్నింటిలో సరైన లీడర్ కూడా లేకుండా పోయారు. ఇన్ఛార్జీలను అటు ఇటు మార్చడం కానీ, కొత్త వాళ్ళని సమన్వయకర్తలను తీసుకొచ్చి అక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని అక్కడ షఫుల్ చేయడం కానీ, ఈ కన్ఫ్యూజన్ ఇంకా పార్టీని ఇంపాక్ట్ చేస్తూ ఉంది. సో వాళ్ళు ఎవరు ఈరోజు లోకల్ బాడీస్ ఎన్నికలకి సిద్ధంగా లేరు. ఫర్ ఎగ్జాంపుల్ సత్తెనపల్లిలో ఉన్న అంబటి రాంబాబుని తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో పెట్టారు. సో ఆ గుంటూరు వెస్ట్లో ఆయనకు అంతా కొత్త, అక్కడ ఏం చేయగలరు ఆయన? ఆ లోకల్ బాడీస్కు మీరు సిద్ధంగా ఉందంటే లోకల్గా ఎవరుంటారు ఆయన మాట. అలా జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయోగాలు అన్నీ కూడా ఈరోజు క్యాడర్ని సతమతం చేస్తూ ఉన్నాయి. నేతలు కూడా అందుకే సిద్ధంగా లేరు. ఆర్థిక సమస్యలు ఒకవైపు, అదేవిధంగా ఈ షఫ్లింగ్ మరొక వైపు, ఇంకోవైపు చూసినట్లయితే పులివెందుల ఇంపాక్ట్ ఇంకా కనిపిస్తుంది. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ పంతానికి పోయి మరీ జగన్మోహన్ రెడ్డి తొడగొడితే ఆ రెండింటిని గెలుచుకొని టీడీపీ చూపించింది తన సత్తా ఏంటనేది. కనీసం తన సొంత కాన్స్టిట్యున్సీ, తన సొంత ఊర్లో 600 ఓట్లు కూడా తెచ్చుకోలేని, డిపాజిట్ కూడా కోల్పోయిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో లోకల్ బాడీస్లో అలాగే మీసం మిలేసి తొడగొడితే మేము పోటీ చేస్తామని పూర్తి స్థాయిలో పార్టీ భవిష్యత్తే ప్రశ్నార్థకంలో పడే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి ఎన్నో కారణాలు ఈరోజు లోకల్ బాడీస్ విషయంలో జగన్మోహన్ రెడ్డిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. అందుకే లోకల్ బాడీస్ విషయంలో పూర్తిగా సైలెంట్గా ఉండాలి అని చెప్పి చాలామంది సీనియర్లు జగన్మోహన్ రెడ్డి సలహా ఇస్తూ ఉన్నారు, బొత్స దగ్గర నుంచి ధర్మాన లాంటి వాళ్ళు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎలాగైనా సరే పోటీ చేసి తమ సత్తా చూపించాలని కూడా మాట్లాడుతూ ఉన్నారు. మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేయడానికే సీనియర్ నేతలు చాలామంది ట్రై చేస్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు పోటీ చేయకపోయిన విషయాన్ని కూడా కొంతమంది గుర్తు చేస్తూ ఉన్నారు. అప్పుడు పోటీ చేయకున్నా ఆ తర్వాత మొన్నటి ఎన్నికల్లో టీడీపీ ఎలా గ్రేస్ పీరియడ్లోకి వచ్చిందనే అంశాన్ని అందరూ కోట్ చేస్తూ ఉన్నారు. మరి లోకల్ బాడీస్ విషయంలో నేతలు కానీ, కింద స్థాయి క్యాడర్ కానీ, ద్వితీయ శ్రేణి నేతలు కానీ ఎవరూ కూడా సంసిద్ధంగా లేరు. మరి జగన్మోహన్ రెడ్డి నిజంగా పోటీకి పెట్టాలనుకున్నా ముందుకు వచ్చే అవకాశం కూడా కనిపించట్లేదు ఎవరు కూడా ఇలాంటి పరిస్థితుల్లో. అందుకే స్థానిక సంస్థల ఎన్నికల నుంచి పూర్తిగా ఈసారి వెనక్కి తగ్గాలనే ఆలోచనలో వైఎస్ఆర్సీపీ ఉంది. Let's see మరి జగన్మోహన్ రెడ్డి నిజంగా దీనికే కట్టుబడతారా, చివరికి తన మనసు మార్చుకునే ప్రయత్నం చేస్తారన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.